అధికారంలో ఉన్నప్పుడు రామగుండంను నిర్లక్ష్యం చేసిన కేసీఆర్ను నడి చౌరస్తాలో నిలబెట్టిన ఘనత ఈ ప్రాంత ప్రజలదని కాంగ్రెస్ నాయకులు అన్నారు. శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్పొరేషన్ ఏరియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్, ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి మాట్లాడుతూ గోదావరిఖని బొందలగడ్డ కాకుండా అడ్డుకుంటానని హామీ ఇచ్చిన కేసీఆర్ అధికారంలోకి వచ్చాక హామీని విస్మరించడమే కాకుండా ఈ ప్రాంతాన్ని సర్వనాశనం చేశారని ఆరోపించారు. ఎంఎండీఆర్ యాక్టుకు మద్దతు పలికిన బీఆర్ఎస్ పార్టీ సింగరేణిపై ప్రేమను వలకబోస్తుండడం కేసీఆర్ విజ్ఞతకే వదిలేస్తున్నామని సూచించారు. తొమ్మిదిన్నరేండ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం రామగుండంకు ఒక్క పైసా కూడా మంజూరు చేయలేదని, ప్రస్తుత ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కేవలం వంద రోజుల్లోనే నియోజకవర్గ అభివృద్ధికి నాలుగు వందల కోట్ల రూపాయల నిధులను తీసుకొచ్చిన విషయాన్ని ప్రజలు గుర్తించాలని సూచించారు. ఇరవై ఆరేళ్ల రాజకీయ ప్రస్థానంలో కొప్పుల ఈశ్వర్ ఏనాడు రామగుండంను గాని సింగరేణి కార్మికులను గాని పట్టించుకోలేదని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీతోనే కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతాయని, పార్లమెంటు ఎన్నికల్లో గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ గారిని, కేసీఆర్ గారు ఒకప్పుడు రామగుండం నియోజకవర్గంలో కుర్చేసుకొని కూర్చొని ఇక్కడ ఓపెన్ కాస్టులు కానీయా, ఈ ప్రాంతాన్ని బొందలగడ్డగా మార్చకుండా చూస్తా అని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చిండ్రు. కానీ ఆ మాట తప్పినందుకు ఈరోజు రామగుండం ప్రజలందరూ కూడా రాజ్ ఠాకూర్ గారి పక్షాన కేసీఆర్ గారిని గోదావరిఖని నడి చౌరస్తలో నిలబెట్టిన చరిత్ర రామగుండం ప్రజలకు ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మాట తప్పిన ఎవరినైనా కూడా చౌరస్తాలో నిలబెట్టి వాళ్ళ సంగతి చూసేటందుకు రామగుండం ప్రజలు సిద్ధంగా ఉన్నారనేందుకు నిదర్శనం నిన్న టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సభ కేసీఆర్ గారు నడి చౌరస్తాలో నిలబడ్డదానికి నిదర్శనమే నిన్న కారణం. ఇదంతా కూడా రామగుండం ప్రజల విజయం అని చెప్తా ఉన్నాం. కేసీఆర్ గారు నిన్న గోదావరిఖనికి వచ్చి ఈ ప్రాంతం కోసం ఒక్క మాట కూడా చెప్పలేకపోయిండు. ఎందుకంటే ఈ ప్రాంతం మీద మొదటి నుంచి కూడా తనకు ప్రేమ లేదు అనేటందుకు నిదర్శనం ఇక్కడ ఏ పని చేయకపోవడం. రామగుండం నియోజకవర్గానికి గత తొమ్మిది సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా ఈ ప్రాంత ప్రజలను ఆయన అవమానపరిచిండు కనుకనే ఈరోజు ప్రజలు కేసీఆర్ గారిని గోదావరిఖని నడి చౌరస్తలో నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కొప్పుల ఈశ్వర్ గారు ఉన్నారో వాళ్ళు సింగరేణి బిడ్డ వారిని గెలిపించాలని చెప్తా ఉన్నాడు. కొప్పుల ఈశ్వర్ గారు ఒక దళిత నాయకుడు. నిజంగా ఆయనకు చిత్తశుద్ధి ఉంటే ఇరవై ఆరు సంవత్సరాల రాజకీయ అనుభవంలో ఒక్క రోజు కూడా రామగుండంలో ఉన్న సింగరేణి కార్మికుల గురించి ఒక్క రోజు కూడా రానే వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అధికారంలో ఉండి అంటే అది కేవలం కొప్పుల ఈశ్వర్ గారు అనేది ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. కొప్పుల ఈశ్వర్కు ఎట్లయినా ఇక్కడ రామగుండం ప్రజలు ఓట్లేయరనే ఆలోచనతోటి ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి ఓటేయమని చెప్పకనే బీఆర్ ఏదైతే బీజేపీకి ఇండైరెక్ట్గా ఓట్లు వేయమని చెప్పి నిన్న కేసీఆర్ గారి ప్రసంగం అంతా సాగిన దాన్ని ఇక్కడ ప్రజలు, విద్యావంతులు, మేధావులందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆయన చెప్పకనే చెప్తా ఉన్నాడు కేసీఆర్ గారు, ఇక్కడ బీజేపీకి మీరు ఓట్లేయండి, ఎట్లయినా మేము గెలవం కనుక వారికన్నా ఓట్లేస్తే రేపు ఇక్కడ మా బిడ్డనన్నా జైళ్ళ నుంచి తీసుకొచ్చేటందుకు ఆ బీజేపీకి మద్దతుగా ఉంటామనేది ఇండైరెక్ట్గా తను చెప్పడం జరిగింది. అదే మాదిరిగా సింగరేణిని మొత్తం బొందలగడ్డ సింగరేణి అమ్ముడు పోతుంది, దాన్ని అమ్మేస్తారు వీళ్ళిద్దరు కలిసి అని చెప్తా ఉన్నారు. నిజంగా కేసీఆర్ గారు మీకు చిత్తశుద్ధి ఉంటే రెండు వేల పదిహేనులో పార్లమెంటు సాక్షిగా ఎంఎండిఆర్ యాక్ట్కు మద్దతు తెలిపింది మీ కూతురు కవిత, బాల్క సుమన్, మీ పార్లమెంటు మెంబర్లు అనేది జగమెరిగిన సత్యం. ఎంఎండిఆర్ యాక్ట్లో ఏమున్నది ఆ రోజు చెప్పిన దాంట్లో mines mineral and development act కింద ఏదైతే ఈ మినరల్స్కు సంబంధించిందంతా కూడా కేంద్రంలో ఉన్న ప్రభుత్వము ప్రైవేటైజేషన్ చేయొచ్చు, ఎవరికైనా కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఎవరికైనా వాళ్ళకు నచ్చిన వాళ్ళకు ఇచ్చుకోవచ్చు అనే దానికి ఆ రోజు టీఆర్ఎస్లో ఉన్న మీ ఎంపీలందరూ సపోర్టు చేసిన దాన్ని మీరు ఈరోజు మర్చిపోయి మళ్ళీ సింగరేణి కార్మికులను మోసం చేసి అబద్ధాలు చెప్పేటందుకు మీరు గోదావరిఖని నడి చౌరస్తలో నిలబడవలసిన దౌర్భాగ్యమైన పరిస్థితి మీకు ప్రజలు కల్పించిందంటే మీరు ఎంత దుర్మార్గులో, ప్రజలను ఎంత మోసం చేసిండ్రో మీకు మీరే మననం చేసుకొని ఆలోచన చేయవలసిందిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం.
రోడ్ షో నిర్వహించిండు. మరి చప్పచప్పగా సాగిందన్న విషయం గోదావరి ప్రజానికానికి అంతా కూడా తెలుసు. ఎవరన్నా మాజీ సీఎం ఇక్కడున్న ఎమ్మెల్యే మీద ఏమైనా ఎలిగేషన్ మాట్లాడినాడా? మాట్లాడలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే దమ్మున్న ఎమ్మెల్యే. గోదావరి పరివాహక ప్రాంతం సంబంధించిన పది ఎమ్మెల్యేలలో ఈ ఎమ్మెల్యే డైనమిక్ ఎమ్మెల్యే. ఎందుకనంటే ఇక్కడ ఈ ఎమ్మెల్యే అభివృద్ధిని చూసి ఏ మాట్లాడక ఏ మాట్లాడలేకపోయిందంటే కేసీఆర్ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు ఇరవై ఆరు సంవత్సరాల గల పొలిటికల్ చరిత్ర ఉన్న కొప్పుల ఈశ్వర్ గారు ఏ రోజు కూడా కార్మికుని పట్టించుకున్న సందర్భం లేదు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ధరంపూర్ నుంచి లచ్చుడు, స్టేడియం దగ్గర ఉన్న దుర్గామాత గుడికి పూజ చేసుడు, ఆయన కాన్స్టిట్యున్సీ పోవుడు. ఎక్కడ ఎక్కడ ఒక కార్మికుడికి దెబ్బ తాకిందన్నా, ఒక కార్మికుడు చనిపోయినన్నా ఎక్కడన్నా కూడా ఏ కార్మికుడి దగ్గర పోయి ఆయనను మాట్లాడిన దాఖలాలు, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించిన దాఖలాలు లేవు. ముఖ్యంగా కార్మికుడికి ఇప్పటిదాకా సుడిగాల పర్యటన చేస్తున్న మా నియోజకవర్గ M L A, dynamic M L A Raj Thakur ప్రతి మైన్ మీద ఈరోజు కార్మికుడికి పెన్షన్ వస్తుందనంటే అది దివంగత నేత వెంకట స్వామి పుణ్యమని అని చెప్పి కార్మికులు కూడా అందరు కూడా చెప్పడం జరుగుతుంది. మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తున్నాం కార్మికులకు కూడా, ఈరోజు దిగిపోయిన కార్మికుడు హాయిగా వారి పెన్షన్తో బతానంటే అది వెంకట స్వామిది, అది కాంగ్రెస్ పార్టీది అని చెప్పి మేము మీ పత్రిక ముఖంగా గట్టిగా చెప్తున్నాము. ఈరోజు కార్మికులకు న్యాయం జరగాలంటే మరి అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది.
ఇంకా ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, యుగేందర్, పంజా శ్రీనివాస్, సింహాచలం, మాలెమధు, ఓదెలు అంజయ్య, సదానందం, మోహిన్ తదితరులు పాల్గొన్నారు.